Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. హిరణ్య హిరణ్య, ఈ ఒక్క నైట్ కాబట్టి నిన్ను ఆ యశ్వంత్ దగ్గరకు వెళ్తుంటే వదిలిపెట్టాను. ఇక ఈరోజు అస్సలు వదిలిపెట్టను. ఖచ్చితంగా నువ్వు నా దగ్గరకు రావాల్సిందే, లేదంటే నిన్ను నా దగ్గరకు ఎలా రప్పించుకోవాలో నాకు బాగా తెలుసు అని నైట్ తనకు నిద్ర పట్టకపడిన అష్ట కష్టాలని గుర్తు తెచ్చుకొని హిరణ్యని మనసులోనే తిట్టుకున్నాడు విక్రమార్క. హిరణ్య, అలేఖ్య ఇద్దరు తనతోనే టైం స్పెండ్ చేస్తూ ఉండటంతో ముందు రోజు ఇంటిలో జరిగిన గొడవ గురించి మర్చిపోయాడు యశ్వంత్. నైట్ కూడా చాలా త్వరగానే నిద్రపోయాడు యశ్వంత్. పగలంతా గార్డెన్లో ఆడుకుంటూ తిరుగుతూ అలసిపోవటంతో యశ్వంత్ నిద్రపోయేంత వరకు యశ్వంత్ పక్కనే ఉండి ఆ తర్వాత విక్రమార్క రూమ్లోనికి వచ్చింది హిరణ్య. హిరణ్య తన రూమ్లోనికి రావటం చూసిన విక్రమార్క హుమ్ అని అంటూ, చివరికి మేడం గారికి ఈ రూమ్లోనికి రావాలి, నీకు ఈ రూమ్లో భాగం ఉంది అని నీకు గుర్తొచ్చిందన్న మాట. నార్మల్గా అయితే ఈరోజు కూడా ఇక్కడికి రావేమో, ఇంకా లాలిపాటలు, ప్రేమలు, బుజ్జగింపులు మిగిలి ఉంటే అవన్నీ కూడా వాడి మీదే చూపిస్తూ ఉంటావేమో అని డౌట్ కొట్టిందే. మర్చిపోయావా, లేకపోతే ఏదైనా గుర్తొచ్చి ఇక్కడ ఉన్న వస్తువు తీసుకుని వెళ్ళటానికి వచ్చావా అని వర్క్ చేసుకుంటూనే వెటకారంగా అడిగాడు విక్రమార్క. వీడికి ఈ వెటకారానికి ఏమీ తక్కువ లేదు అని హిరణ్య మనసులో తిట్టుకుంటూ వాష్రూంలోనికి వెళ్ళింది. కనీసం అతని మాటకి రెస్పాండ్ కూడా అవ్వకుండా వెళ్ళిపోతున్న ఆమెను చూసి దీనికి నేనంటే భయం లేకుండా పోయింది అని అనుకుంటూ వాష్రూమ్ డోర్ క్లోజ్ చేసుకుంటున్న ఆఖరి సెకండ్లో విక్రమార్క మెరుపు తీగల ఆమె డోర్ క్లోజ్ చేసుకోవటానికి వీలు లేకుండా చేసి లోపలికి వచ్చి సూటిగా ఆమె వైపు చూశాడు. అతడు అలా వస్తాడు అని ఊహించని ఆమె సడన్గా షాక్ అవ్వటమే కాకుండా డోర్ నెట్టడంతో కింద పడిపోతూ ఉన్న ఆమెను నడుం మీద ఒక చేతిని వేసి జాగ్రత్తగా పట్టుకుని తన మీదకు లాక్కొని కన్ను ఎగరేస్తూ, బాగుంది కదా ఇలా మనిద్దరం అని అన్నాడు విక్రమార్క. ఒక్క నిమిషం తర్వాత హిరణ్య తేరుకొని తను ఎక్కడ ఉన్నది అని అర్థం చేసుకుని, వదలరా నన్ను వదులు, ఎందుకు ఇలా ఎప్పుడు పట్టుకుంటావు అంటూ అతడి నుంచి విడిపించుకోవటానికి గింజుకుంటూ ఉంది. కానీ విక్రమార్క ఆమెను వదిలిపెడతాడా? ఛాన్సే లేదు. ఇంకా ఆమెను గట్టిగా పట్టుకొని, నువ్వు ఇక్కడికి వచ్చింది స్నానం చేయటానికే కదా, అందుకే కదా ఈ రూమ్లోనికి వచ్చేది, మరి నన్ను చేయించమంటావా స్నానం అని హస్కీగా అడిగాడు. ఏంటి అని ఆ బాత్రూమ్ అంతా రీసౌండ్ వచ్చే విధంగా గట్టిగా అరిచింది హిరణ్య.
ఆమె మాటకు అబ్బా ఎందుకే ఎప్పుడు అలా అరుస్తావు చెవి కోసిన మేకలా అని చెవిలో చేతిని పెట్టుకుని తిప్పుకుంటూ కాస్త చిన్నగా స్మూత్గా లవ్లీగా మాట్లాడొచ్చు కదా, నీకు తెలుసు కదా నాకు సౌండ్ పొల్యూషన్ నచ్చదు అని తెలిసి కూడా మరలా ఇట్లా సౌండ్ పొల్యూషన్ చేస్తే ఎలా అని సాగదీస్తూ ఒక చేత్తోనే ఆమెను గట్టిగా పట్టుకొని మరొక చేత్తో ఆమె నుదుటి మీద నుంచి ముక్కు మీద వరకు వేలితో రాస్తూ అన్నాడు విక్రమార్క. హిరణ్యకి భయం మొదలయ్యింది. గుటకలు మింగుతూ వద్దు ప్లీజ్ అని చిన్నగా అతనితో అన్నది. ఏమి వద్దు ఏంటి ప్లీజ్, నాకు నీతో కలిసి స్నానం చెయ్యాలి అని ఉంది, అందుకే ఇప్పటి వరకు నేను స్నానమే చేయలేదు తెలుసా అని చిన్న పిల్లాడిలా అలిగినట్లుగా చెప్పాడు. రేయ్ నీ యబ్బా, ఏం మాట్లాడుతున్నావురా, నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా లేదా అని అతడి నుంచి విడిపించుకోవటానికి కుదరక అతడిని చేతుల మీద కొట్టేస్తూ అన్నది హిరణ్య. ఆమె ఎంత కొడుతున్నా కూడా అతడికి చీమ కుట్టినట్లుగా కూడా అనిపించలేదు. నవ్వుతూనే ఆమె వైపు చూస్తూ ఉన్నాడు. అలా అతడిని కొట్టి కొట్టి అలసిపోయి అతను వదిలిపెట్టకపోవటంతో ప్లీజ్ వదిలిపెట్టు అని దీనంగా రిక్వెస్ట్ చేసింది హిరణ్య. నేను కూడా అదే అడుగుతున్నాను మేడం, ప్లీజ్ అని ఆమెను అంతే పట్టుకొని రెండడుగులు ముందుకు వేశాడు. ఇక ఆమెలో పూర్తిగా భయం పెరిగిపోయింది. ఒకవేళ ఇప్పుడు విక్రమార్క తను అనుకున్నట్లు చేస్తే తను తప్పించుకోలేదు అనే భయంతో పాటు బాధతో కళ్ళల్లో కన్నీళ్లు కూడా రాలాయి. కరెక్ట్గా అప్పుడే విక్రమార్క షవర్ ఆన్ చేశాడు. ఆ నీళ్లు తల మీద నుంచి కిందకి పడుతూ కారుతూ ఉండటంతో కళ్ళల్లో ఉన్న నీళ్లు కూడా ఆ షవర్ నీళ్లతో పాటుగా కలిసిపోయి నేల మీదకు జారి వెళ్ళిపోయాయి. బాగుంది కదా ఇలా మనం ఇద్దరం షవర్ కింద ఉండి స్నానం చేయటం అని ఆమె మెడ మీద ముద్దు పెడుతూ అన్నాడు విక్రమార్క. ఆమె నుంచి ఎటువంటి రెస్పాన్స్ లేదు, కన్నీళ్లతో ఉంది. మరలా తన జీవితం మొదటికి వచ్చింది ఏమో అని ఆమె భయపడింది. ఇద్దరు ఉన్నది బాత్రూంలో. ఖచ్చితంగా ఇప్పుడు అతడిని ఏదైనా మాట అంటే అతడు రెచ్చిపోతే తన పరిస్థితి ఏంటి అన్న భయం ఆమెలో ఉంది. ఆమె నుంచి ఎటువంటి రెస్పాన్స్ రాకపోవటంతో ఇదేంటి నేను ఇలా మాట్లాడుతుంటే కనీసం నన్ను కొట్టను కూడా కొట్టటం లేదు అని ఆమెకు దూరం జరిగి ఆమె రెండు చేతులని తన రెండు చేతులతో పట్టుకుని హిరణ్య ఫేస్ వైపు క్లియర్గా చూశాడు. షవర్ నీళ్లు వాళ్ళ మీద పడుతున్నా కూడా ఆమె కళ్ళల్లో నుంచి వస్తున్న కన్నీళ్లను గుర్తించి ఆ కన్నీళ్ళని అతను చూడలేక తన మనసు ఆ కన్నీళ్లకు కరిగి ఆమెను మరొకసారి గట్టిగా హత్తుకొని నుదుటి మీద ముద్దు పెట్టి, నా ముందు నువ్వు ఇలా కన్నీళ్లు పెట్టుకుంటే నాకు నచ్చదు, నువ్వు నా మనిషివి కాబట్టి ఎప్పుడూ నవ్వుతూ ఉండాలి, ఇలా కన్నీళ్లతో నాకు కనిపించకూడదు అని చిన్నగా ఆమె బుగ్గ తట్టి వాష్రూమ్ నుంచి బయటకు వెళ్ళిపోయాడు.
ఆమెకు ఏమీ అర్థం కాలేదు. వెళుతున్న విక్రమార్క వైపు చూస్తూనే మోకాళ్ళ మీద కింద పడిపోయింది. ఆమె ఏడుస్తూ అలా కింద పడిపోయింది అని వాష్రూమ్ నుంచి బయటకు వెళుతున్న విక్రమార్కకు తెలిసినా సరే వెనక్కి తిరిగి ఆమె వైపు చూడలేదు.
బయటకు వచ్చిన విక్రమార్క డ్రెస్ మార్చుకుని బాల్కనీలో నిలబడి రైలింగ్ మీద రెండు చేతులు పెట్టి బయట ఉన్న నిశీధిని, అక్కడక్కడ కనిపిస్తూ ఉన్న మినుగురు పురుగులు ఉంటే వాటిని చూస్తూ నిలబడిపోయాడు. తన మనసులో మొదటిసారి బాధ, అది కూడా హిరణ్య కళ్ళల్లో కన్నీరు చూసిన తరువాతే. ఇన్ని రోజులు నేను నీ పక్కన ఉన్నా కూడా నేనంటే ఏంటో నీకు ఇప్పటికీ తెలియలేదా? అయినా సరే నేను నిన్ను ఏదో చేసేస్తాను అనే భయం, బాధ ఆ కళ్ళల్లో కనిపిస్తున్నాయి. ఆ నీళ్లు ఎందుకు ఉబికి వస్తున్నాయి, ఎందుకు అనే ఆవేదన తన మనసులో రగిలింది. ఒకప్పుడు నీ మీద కోపంతోనే నిన్ను ఇక్కడికి తీసుకొని వచ్చాను. కానీ ఇప్పుడు నీ మీద నాకు ఆ కోపం లేదు. నువ్వు నన్ను ఎన్నో మాటలు అన్నావు, కానీ అవన్నీ కూడా ఇప్పుడు నా కళ్ళ ముందు కనిపించటం లేదు, వినిపించటం లేదు. నువ్వు నా కళ్ళ ఎదుటిగా నవ్వుతూ కనిపిస్తుంటేనే చాలు అనిపిస్తుంది. నీ పెదవులు చిన్నగా విచ్చుకుంటే ఎందుకో నా మనసు గాల్లో తేలిన ఫీలింగ్ కలుగుతుంది. మొదటిసారి ఈ ఫీలింగ్ కూడా నాకు నచ్చేస్తుంది. కానీ నువ్వు ఇలా బాధపడుతుంటే మాత్రం నచ్చటం లేదు. అది కూడా నా వల్లే నువ్వు బాధపడటం. కానీ నువ్వేమో నన్ను అర్థం చేసుకోవటం లేదు. నేను నీ దగ్గరకు సరదాగా వస్తున్నా దానిని నువ్వు డీప్గా తీసుకొని ఫీల్ అయిపోతున్నావు. ఇన్ని రోజులు నేను నిన్ను దగ్గరకు తీసుకున్నాను, కానీ ఏ రోజైనా నీతో తప్పుగా బిహేవ్ చేశానా? లేదు. ఆ 2 రోజులని తలుచుకొని నన్ను జడ్జ్ చేస్తున్నావు కదా. నాతో నార్మల్గా ఉండవే. నేను నిన్ను ఒక మాట అంటే తిరిగి నువ్వు నన్ను 10 మాటలు అంటావు కదా. నాకు అలాంటి అమ్మాయి కావాలి. ఇలా దీనంగా ఏడుస్తూ ఉంటే నువ్వు నాకు నచ్చటం లేదు. నిన్ను నేను అలా చూడలేకపోతున్నాను అని విక్రమార్క తెగ ఫీల్ అయిపోయాడు. అలా గంటసేపు విక్రమార్క అక్కడే బాల్కనీలోనే నిలబడి బయట చూస్తూ గడిపేశాడు హిరణ్య గురించిన ఆలోచనలతోనే. ఇక్కడ బాత్రూంలో ఉన్న హిరణ్య కూడా సుమారు 10 నిమిషాల పాటు ఏడ్చి, ఎందుకు విక్రమార్క నువ్వు ఇలా బిహేవ్ చేస్తున్నావు, ఎందుకు నీ బిహేవియర్ ఎప్పుడు ఇలానే నాకు బాధ కలిగించే విధంగా ఉంటుంది అని అనుకుంటూ చిన్నగా లేచి ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చింది. అప్పటికి విక్రమార్క బాల్కనీలో ఉండటం ఆమె చూసింది. సైలెంట్గా కిచెన్లోనికి వెళ్ళి ఆ నైట్ తను ప్రిపేర్ చేయవలసిన ఫుడ్ని ప్రిపేర్ చేసి బయటకు వచ్చి విక్రమార్క అని విక్రమార్కను పిలిచింది హిరణ్య. అప్పుడు విక్రమార్క చిన్నగా వెనక్కి తిరిగి హిరణ్య వైపు చూశాడు. ఫుడ్డు ప్రిపేర్ చేశాను, తిందువురా అని నార్మల్గా పిలిచింది హిరణ్య, ఇంతకుముందు ఏమీ జరగలేదు అన్నట్లుగానే.
ఇంతకుముందు ఆమె కళ్ళల్లో ఉన్న బాధ, అసహనం, దిగులు ఇప్పుడు ఏమీ కూడా ఆమె కళ్ళల్లో కనిపించలేదు. చాలా నార్మల్గా ఉండటంతో అప్పుడు విక్రమార్క ఆమె దగ్గరకు వచ్చి గట్టిగా హత్తుకొని, నా ముందు నువ్వు ఇంకొకసారి కన్నీళ్లు పెట్టుకోవద్దు అని సీరియస్గా చెప్పాడు. ఆమెకు ఏ విధంగా అర్థమైందో ఏంటో కానీ చిన్నగా తల ఊపింది. అది గుడ్ గర్ల్, గుడ్ గర్ల్లా నేను చెప్పిన మాట వినాలి, ఇలా ప్రతిదానికి నువ్వు బాధపడొద్దు అని అంటూ ఆప్యాయంగా ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి ఆ తర్వాత సోఫాలో కూర్చున్న విక్రమార్క ఆమె వైపు చూసి, ఏంటి ఇంకా నా వైపు అలా చూస్తున్నావు, వెళ్ళి ఫుడ్ తీసుకొని రాపు, ఆకలి దంచేస్తుంది అని అన్నాడు. అతడు నార్మల్గా ఉన్నాడు, తన మీదకు రాడు అని ఫిక్స్ అయిపోయి అప్పుడు ఇద్దరికీ కూడా ప్లేట్లో ఫుడ్ కర్రీ పెట్టుకొని వచ్చి అతనికి ఒక ప్లేట్ ఇచ్చి ఆమె కూడా ఆ పక్కనే ఉన్న బీన్ బ్యాగ్ తీసుకొని కూర్చొని సైలెంట్గా తింటుంది హిరణ్య. 2 నిమిషాలు ఇద్దరు మౌనంగా తిన్నారు. కానీ విక్రమార్కకి హిరణ్య అలా మౌనంగా ఏమీ మాట్లాడకుండా తన ఎదురుగా కూర్చొని తినటం నచ్చలేదు. ఏదో ఒకటి హిరణ్య మాట్లాడుతుంటే వినాలి అనుకున్నాడు. అందుకే హలో మేడం అని నిదానంగా పిలిచాడు విక్రమార్క. ఆమె కూడా అతడు పిలిచిన విధానంగానే నిదానంగా తలపైకెత్తి విక్రమార్క వైపు చూసింది హిరణ్య. ఈరోజు ఎలా గడిచిందేంటి? ఆ తింగర్ది కూడా ఈరోజు కాలేజీకి వెళ్ళలేదు. అలానే మర్చిపోయాను, మీ ఇద్దరికి కూడా ఒకడు తోడైనట్లున్నాడు. ముగ్గురు కలిసి ఈరోజు బాగా ఎంజాయ్ చేసినట్లుగా ఉన్నారు కదా అని నార్మల్గా ఆమెను మాటల్లో పెట్టడానికి ట్రై చేస్తూ మాట్లాడాడు విక్రమార్క. అప్పుడు కూడా హిరణ్య ఏమీ మాట్లాడలేదు. అతడి మాటలను పట్టించుకోనట్లుగానే మౌనంగా తింటుంది. ఇదేంటి నేను మాట్లాడితే ఇలా సైలెంట్గా ఉంటుంది, నార్మల్గా అయితే నీకెందుకు, నేను బాగా ఎంజాయ్ చేశాం, లేదంటే అది ఇది అని ఏదో ఒక మాటలు చెప్పేది, మరి ఇలా ఉందేంటబ్బా అని ఆలోచిస్తూనే తినటం కూడా మర్చిపోయి ఆమె వైపు చూస్తూ ఉండిపోయాడు. మరో 2 నిమిషాల తర్వాత హిరణ్య తల పైకెత్తి విక్రమార్క వైపు చూస్తూ, యశ్వంత్ డ్రగ్స్ తీసుకుంటున్న విషయం నీకు ఎప్పటి నుంచి తెలుసు అని అడిగింది. ఆ ప్రశ్న ఆమె నుండి వస్తుంది అని అస్సలు ఊహించని విక్రమార్క కళ్ళు చిన్నవి చేసి చూశాడు. ఏంటి నేను క్వశ్చన్ అడిగితే ఆన్సర్ చెప్పకుండా అలా చూస్తున్నావు నా వైపు? నేను నిన్ను కరెక్ట్గానే అడిగాను. యశ్వంత్ డ్రగ్ తీసుకుంటున్న విషయం నీకు ఎప్పటి నుంచి తెలుసు అని అడిగాను. దానికి నీ దగ్గర ఆన్సర్ ఉంది, చెప్పు.
అని అడిగింది హిరణ్య. అబ్బా, మరలా మొదలుపెట్టిందిరా బాబు ఇది ఆరా తీయటం. దీనికి ఇది తప్ప ఇంకేమీ తెలియదు. ఇది బిజినెస్ మ్యాన్ అవ్వాలి, కాదు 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 బిజినెస్ ఉమెన్ అవ్వాలి అనుకుంది, కానీ లాయర్ అయ్యుంటే బాగుండేది. ఇలా క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ వేసి ఎదుటివాడిని ఉక్కిరి బిక్కిరి చేసేస్తుంది. ఎంతైనా నాకు కాబోయే పెళ్ళాం కదా అని ముద్దుగా మనసులో ఆమెను తిట్టుకొని, వాడు డ్రగ్స్ తీసుకుంటుంటే నాకెలా తెలుస్తుంది, అయినా ఇంట్లో ప్రతి ఒక్కరూ ఎవరు ఏం చేస్తున్నారు అని తెలుసుకునేదే నా పనా అని దిక్కులు చూస్తూ నిర్లక్ష్యంగా అన్నాడు. నీకు అబద్ధాలు చెప్పటం రాదు విక్రమార్క, ఇప్పుడు నిజం చెప్పు, దిక్కులు చూసింది చాలే అని సీరియస్గానే అన్నది హిరణ్య. అబ్బా, నా మీద నీకు ఎంత నమ్మకమే బాబు అని ఎడమ చేత్తో ఆమె బుగ్గని పట్టుకుని లాగి, నువ్వు అనుకున్నది నిజమే, నాకు వాడు డ్రగ్స్ తీసుకుంటున్నట్లుగా ఎప్పుడో తెలుసు అని సింపుల్గా చెప్పాడు. అతడు బుగ్గ పట్టుకు లాగటంతో ఫేస్ అంతా చిరాగ్గా పెట్టుకుని బుగ్గ మీద చేతిని పెట్టుకుని అతని వైపు కోపంగా చూసింది హిరణ్య. ఏంటే ఆ చూపు, నువ్వు ఎలా చూసినా ఇలాంటివి మాత్రం నీకు తప్పవు. ఈ విషయంలో నేను అస్సలు కాంప్రమైజ్ అవను, తెలుసు కదా. ఇలాంటి చిన్న చిన్నవి కూడా లేకపోతే నీతో నాకు ఉన్న అటాచ్మెంట్ తగ్గిపోతుంది అని అనటంతో ఆమె పళ్ళు నూరుకుంటూ కోపంగా అతని వైపు చూసింది. అబ్బబ్బబ్బబ్బా, ఈ కోపంలో కూడా నువ్వు భలే ముద్దొస్తావు తెలుసా అని ఆమె ముక్కు పట్టుకు లాగుతూ, ఈ ముక్కు నువ్వు కోపంలో ఉంటే ఎర్రగా వస్తుంది తెలుసా, అది కూడా నువ్వు కోపంలో ఉన్నప్పుడే స్పెషల్గా ఎర్రటి యాపిల్లా కనిపిస్తుంది అని నవ్వుతూ అన్నాడు. వీడికి నన్ను ఏడిపించటమే పని, దొంగ సచ్చినోడు అని మనసులో తిట్టుకుంటూ, నేను అడిగిన దానికి కరెక్ట్గా ఆన్సర్ చెప్పు అని సీరియస్గా అడిగింది హిరణ్య. చెప్పేదాకా ఇది వదిలిపెట్టేటట్లేదు అని అనుకుంటూ ఫుడ్ తింటూనే, వాడు డ్రగ్స్ తీసుకోవటం మొదలుపెట్టిన రెండో రోజు నుంచే నాకు తెలుసు అని నార్మల్గా చెప్పాడు. అంటే యశ్వంత్ డ్రగ్ తీసుకుంటున్నాడు అన్న విషయం నీకు సంవత్సరం క్రితమే తెలుసు. తెలిసి కూడా ఎందుకు నువ్వు యశ్వంత్ని మార్చాలి అనుకోలేదు, అలా సైలెంట్గా ఉండిపోయావు? అసలు డ్రగ్స్ తీసుకోవద్దు అని యశ్వంత్కి నువ్వు ఎందుకు చెప్పలేదు? మీ ఇంటిలో ఒక చిన్న పిల్లవాడు చెడిపోతుంటే ఎందుకు అలా చూస్తూ వదిలేశావు? తెలిసి తెలిసి కూడా అది తప్పు అని ఎందుకు చెప్పలేకపోతున్నావు? నువ్వెందుకు ఆ తప్పు చేస్తున్నావు అని సీరియస్గా అడిగింది. హలో హలో హోల్డెన్, కాస్త ఆగండి మేడం. వాడు డ్రగ్స్ తీసుకుంటే నేనెందుకు ఆపాలి? నాకేంటి పని? నేను ఎందుకు వాడి దగ్గరకు వెళ్ళి డ్రగ్స్ తీసుకుంటే తప్పు అని చెప్పాలి? నాకేంటి అవసరం అని నిర్లక్ష్యంగా ఫుడ్ తింటూ అన్నాడు విక్రమార్క.
విక్రమార్క అలా మాట్లాడతాడు అని ఊహించని హిరణ్య ఆశ్చర్యంగా నోరు తెరిచి, అదేంటి అలా మాట్లాడుతున్నావు? మీ అన్నయ్య కొడుకు చిన్న పిల్లవాడు, అటువంటి చిన్న పిల్లవాడు చెడిపోతుంటే నువ్వు చూస్తూ ఊరుకుంటావా? కనీసం అది తప్పు అని కూడా చెప్పలేవా అని అడిగింది హిరణ్య. నాకు సంబంధం లేని మేటర్లో నేను అస్సలు ఇన్వాల్వ్ కాను అని ముఖం మీద కొట్టినట్లే చెప్పాడు విక్రమార్క. ఇక హిరణ్య కూడా ఏం మాట్లాడాలో అర్థం కాలేదు, అందుకే మౌనంగా ఉంది. సి హిరణ్య, నువ్వు ఈ ఇంటిలో ఉన్న వాళ్ళని మార్చాలి అనుకుంటే ఇంటిలో ప్రతి ఒక్కరిని మార్చాలి. ఎందుకంటే ఈ ఇంటిలో ఉన్న ఏ ఒక్కరూ కూడా కరెక్ట్గా లేరు, పర్ఫెక్ట్గా అంతకంటే లేరు, ఆఖరికి నాతో సహా. నువ్వు ఇలా ఇంట్లో ఉన్న అందరినీ మారుస్తూ వెళ్ళాలి అనుకుంటే నీ జీవితకాలం కూడా సరిపోదు. అలా నేను టైం వేస్ట్ చేసుకోవాలి అని నేను ఎప్పుడు అనుకోను. అయినా నన్ను అడుగుతున్నావేంటి? వాడికి అమ్మా నాన్న ఇద్దరూ ఉన్నారు, మరి వాళ్ళు చూసుకోవాలి వాడు ఎలాంటి వాడు, ఏం పనులు చేస్తున్నాడు అని. కానీ వాళ్ళే చూసుకోకుండా వదిలేసినప్పుడు పట్టించుకోకుండా నాకెందుకు వాడి భవిష్యత్ ఎలా పోతే అని చాలా నిర్లక్ష్యంగా అని అప్పటికే తినటం అయిపోవటంతో ప్లేట్ ఆమె ముందు పెట్టి హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి బాల్కనీలోనికి వెళ్ళిపోయాడు. అతడి మాటలకు ఆమెకు ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కాలేదు. చిన్న పిల్లవాడి గురించి మాట్లాడుతున్నా కూడా ఇలా నిర్లక్ష్యంగా ఎలా మాట్లాడగలుగుతున్నాడు అని నిట్టూర్పు విడిచింది హిరణ్య.